Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మీరు చూస్తున్న ఈ గేదెలు అయితే మన Kalyani Dairy Farm YouTube channel నుండి అయితే ఇప్పించడం జరిగింది. ఏ గేదైనా చూసుకోవచ్చండి. మెయింటెనెన్స్ అయితే అన్న వాళ్ళు చాలా బాగుంది. ఇవైతే మనకి విజయవాడలో ఉన్నాయండి. అన్న వాళ్ళు చాలా మంచి మెయింటెనెన్స్. ఇప్పుడు ఈ షెడ్లో ఉన్నాయని, కొత్త షెడ్లో ఉన్నాయని మనం ఇప్పించినాయండి. A to Z గేదెలు ఒకసారి చూసుకోవచ్చు, కండిషన్ కానీ క్వాలిటీ కానీ. ఇవైతే మన హర్యానా నుండి అయితే ఇప్పించడం జరిగిందండి. ఈ పడ్డ చూసుకోవచ్చు. తొలితలోనే అన్న వాళ్ళ దగ్గర 16 లీటర్లు ఇచ్చిందని చెప్పారు. ఏ గేదైనా సరే నెంబర్ 1 గేదండి. మొత్తం 50 గేదెలు ఉన్నాయి ఈ షెడ్లో. ఇవన్నీ అయితే మనం ఇప్పించడం జరిగింది. ఫుల్ సైజు గేదెలు, క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. ఓన్లీ క్వాలిటీ గేదెలు ఇప్పిస్తాను. ఆంధ్ర తెలంగాణ రైతులు రాయలసీమ నుండి కూడా మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఫుల్ సైజు గేదెలు అండి. ఫుల్ అంటే ఫుల్ రింగ్ క్వాలిటీ కానీ సైజులు కానీ. మనకి ఈ గేదెలను బ్రీడింగ్ గేదెలు అండి. ఇవన్నీ బ్రీడింగ్ గేదెలు. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉన్నాయో. అన్నీ అన్న దగ్గర ఈ పూటకి 7 నుండి 10 లీటర్లు, ఒకటైతే 11 లీటర్లు కూడా పిండిందండి. ఈ పడ్డ కూడా వచ్చేది చూసుకోవచ్చు. ఇది కూడా తొలి ఈతలో 16 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో. ఈ పడ్డ కూడా మనకి చాలా అంటే చాలా మంచి పడ్డ అండి. ఈ రెండు ఒకే చోట తీసుకున్నాం హర్యానాలో. ఇక్కడ కూడా మనకు పక్క పక్కనే కట్టేశారు. ఈ పడ్డ కూడా చూసుకోవచ్చు. అన్ని నెంబర్ 1 క్వాలిటీ గేదెలు. ఎవరికైనా ఆంధ్ర తెలంగాణ నుండి 5-10 గేదెలు కావాలన్నా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. జై హింద్.